Hi friends, welcome back Vinu Shailu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నా. నేను ఇప్పుడు కర్ణాటకకు వచ్చేసిన మా అమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చి ట్వంటీ డేస్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చాలా డేస్ తర్వాత వీడియోస్ చేస్తున్నా. కొంచెం భయం భయంగా ఉంది. ఏదైనా మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇకపైన చిన్న చిన్నగా వీడియోస్ చేస్తూ వేస్తూ ఉంటాను. ఇక్కడ మా కర్ణాటక స్టైల్ ఫుడ్ ఏమేం స్పెషల్స్ అన్నీ రోజు కొంచెం కొంచెం చిన్న చిన్న vlogs చేసి వేస్తూ ఉంటా. అమ్మ వాళ్ళని అందరినీ చూపిస్తా రండి ఫ్రెండ్స్.
మీ అత్తని చూపిస్తారు.
వీళ్ళు వచ్చేసి మా మావయ్య కూతురు. హాయ్ చెప్పమ్మా, హాయ్ హాయ్ చెప్పు. ఈడ ఈడ ఇక్కడ. తన పేరు జష్వి అని, మా మావయ్య వాళ్ళ కూతురు, మా అమ్మ వాళ్ళ తమ్ముని కూతురు. బుజ్జి లడ్డు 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 బేబీ. అమ్మ అయితే నన్నైతే చూపించొద్దు, నన్ను చూపించొద్దు అంటుంది మా అమ్మ అయితే. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ.
అయ్యా నీ మొఖం
వీళ్ళు మా అత్త, మా మావయ్య వాళ్ళ భార్య. ఇక్కడ ನೋಡೆ ನೋಡಿಲ್ಲಿ ಗೂಬೆ. హాయ్ మాడు, హాయ్. వాళ్ళకి తెలుగు రాదు ఫ్రెండ్స్, కన్నడ ఈ పక్క అంత లాంగ్వేజ్ కన్నడ. మా ఇంట్లో మాత్రమే తెలుగు మాట్లాడతాం మేము. ఈరోజు వీడియోలో మా అమ్మ కొంచెం నీట్గా రెడీ అవ్వలేదు, నన్ను చూపించొద్దు అన్నది. సో రేపు ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే see you, bye bye and next video.